హాయ్ అండి, ఈరోజు నేను మీకు నాటుకోడి పులుసు ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. మనం ముందుగా కుక్కర్ గిన్నె అనేది పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ గిన్నె పెట్టి నేను డైరెక్ట్గా కుక్కర్ గిన్నెలోనే తాలింపు అనేది పెడుతున్నాను. గిన్నె వేడైందండి. ఇప్పుడు మనం కర్రీకి కావాల్సిన ఆయిల్ వేసుకుందాం. కొంచెం ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ పడుతుంది. ఇంకా నేను దానికోసం చెక్క, లవంగ, ఇలాచి, బిర్యానీ ఆకు ఇవన్నీ పోపులో వేస్తున్నాను. ఇవి వేయడం వల్ల మనకి మంచి ఫ్లేవర్ అనేది కర్రీకి వస్తుంది. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 2 పచ్చిమిర్చి, 2 పెద్ద సైజు ఆనియన్స్ తీసుకున్నానండి, కొంచెం గ్రేవీ కూడా ఉండడం కోసమని. అవి కూడా వేసేసుకొని మనం బాగా ఫ్రై చేసుకుందాం. ఇలా గోల్డ్ కలర్ వచ్చాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుందాం. ఇలా మొత్తం ఫ్రై అయిన తర్వాత మనం శుభ్రం చేసుకున్న చికెన్ పీసెస్ అనేవి మనం పోపులో వేసేసుకుందాం. ఈ మసాలా అంతా పట్టే విధంగా మనం ముక్కలన్నీ కలిపేసుకొని కొంచెం కుక్ అయ్యాక 2 స్పూన్లు సాల్ట్ వేసుకొని ఒక్క నిమిషం పాటు కుక్ అవనిద్దాం. తర్వాత ఒక స్పూన్ పసుపు వేసిన తర్వాత కూడా కొంచెం కుక్ అయ్యాక అప్పుడు మళ్ళీ నేను కారం అనేది యాడ్ చేస్తాను. కారం అనేది మన రుచికి సరిపడా ఎంతైనా వేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకొని ఆయిల్ అనేది బాగా కుక్ అవ్వాలి చికెన్, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ కొద్దిసేపు మనం మూత పెట్టుకొని ఉడికిద్దాం. తర్వాత ఒక టమాటా, పెద్ద టమాటా తీసుకున్నాను. అది టమాటా ముక్కలు అనేవి త్వరగా మగ్గడం కోసం కొంచెం చిటికెడంతా సాల్ట్ వేసుకుందాం. చూసారు కదా, టమాటా అనేది చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు మనం తగినన్ని నీళ్ళు పోసుకొని మనం కుక్కర్ విజిల్లు పెట్టుకోవాలి కదా. సో ఒక 4 విజిల్లు వచ్చేంత వరకు కుక్ అవ్వాలంటే మనం అందులో వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. అందులో మనం చేసేది పులుసు కాబట్టి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక 4 విజిల్లు వచ్చేంత వరకు ఉంచుదాం. అయిపోయిందండి, 4 విజిల్లు వచ్చాయి. ఇప్పుడు ప్రెషర్ మొత్తం తీసేసి మనం మూత తీసేద్దాం.
ఇలా తీసిన తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని చిటికెడు కొంచెం అంతా మసాలా, నేను ఎక్కువ వేయట్లేదండి, కొంచెమే వేసుకున్నాను. తర్వాత కొత్తిమీరతోటి గార్నిష్ చేసుకుంటే అంతే అండి. ఎంతో టేస్టీగా ఉండే చికెన్ నాటుకోడి పులుసు అనేది మనకి రెడీ అయిపోయింది. ఇది రైసు, చపాతీ, పుల్కా, పూరి, గారెలు ఇలా ప్రతి దానిలో కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈ విధానంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.